వాడు అమ్ముడు పోయేవాడు కదరా అమ్మని పోగొట్టుకున్నవాడు అది మన ఆసుపత్రిలో ఆక్రోషంలో తప్పకుండా మనకి నష్టం తలపెట్టడానికే చూస్తాడు అయితే మనం బ్యాటరీ ఈ బేధ దండోపాయాలు ఉపయోగించి వాడి చేతే మన ఫైల్ మీద సంతకం పెట్టిస్తాను అమ్మ వల్ల కాటికి మోయడానికి నలుగురు కావలసిన వాడు కూడా లేని అనాథండరా నేను నాకెంత సహకరించిన నీకు యుద్ధం చేయిపోతే వారి స్నేహితులు కాదురా కాలాన్ని శాసించగల మేధావి నువ్వు నువ్వు కన్నీళ్ళు పెట్టకూడదు చీమ కొడితే అనే మానవ జన్మరామంది ఆవిడ భవబంధాలు తెంచుకుని వెళ్ళిపోయినంత మాత్రాన అమ్మ అనే పదాన్ని నన్ను మర్చిపోమంటావా భవబంధాలు ఇంకా తెగిపోలేదు భార్గవ ఆవిడ అస్థికల్ని పవిత్ర నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల రోగి ఒంట్లో జ్వరం ఎంత ఉందో తెలుసుకోవడానికి నీకు థర్మోమీటర్ అవసరం కలగచ్చు ఒక పేషెంట్ ఒంట్లోని రక్తపు పోటును లీడ్ చేయడానికి నీకు బీపీ అపారెటర్స్ అవసరం ఉండొచ్చు కానీ మా అమ్మను నువ్వే చంపావని చెప్పడానికి నాకు థర్మోమీటర్ అక్కర్లేదు బీపీ అపారెటర్స్ సంతకం అవసరం లేదు నీ ముఖానికి పట్టి నేను చెప్పటం చెప్తుంది నువ్వు తప్పు చేశావు అని మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డప్పుడు నేను ఎలా ఉన్నానో నేను చూడలేదు కానీ బూడిదైపోయిన మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డ ఈ కత్తెలను చూశాను దీన్ని నువ్వే ఆవిడ కడుపులో పెట్టి మర్చిపోయి కుట్లు కుట్టేశావు కదూ నీ ప్రాణం మీద నీకు అంత తీపిగా ఉందా మనిషిని కాపాడటానికి నీ జీవితాన్ని తాళపోస్తానని మానవత్వ శాస్త్రం మీద ప్రమాణం చేసి వచ్చిన నువ్వు మాట తప్పావు అందుకే నేను మానవత్వ పంచులు తాటి రూప రక్షసుడుగా మారి మా అమ్మను అన్యాయంగా మట్టిలో కలిపి నిన్ను మట్టిలో కలిపేస్తా పోలీస్టేషన్ నన్ను ఆపకండి కల్పించే దేవుళ్ళను కూడా డాక్టర్లకే మచ్చ తెచ్చి నీచుని చంపలేవ్వండి నా తల్లిని అన్యాయంగా చంపిన విడికి నన్ను శిక్ష

భార్గవ మీ అన్నయ్యను కాపాడినప్పుడు చట్టానికి చుట్టాన్ని ఇప్పుడు చట్టానికి ముద్దాయిని అంటే నువ్వు చేసింది చీఫ్ ఇంజనీర్ గారిని చంపుతున్న మనుషుల్ని ఒకప్పుడు కొట్టాను ఇప్పుడు తప్పు చేసిన డాక్టర్ ని కొట్టాను అది నేరం అయితే ఇది నేరమే ఆపరేషన్ జరిగిన తర్వాత పేషెంట్ ప్రాణం పోతే అది హత్య కాదు అంటే మనుషుల్ని చంపడానికి మీరు డాక్టర్లకి ఇచ్చిన లైసెన్స్ అది మీకు నేరస్తుని కొట్టడానికి లైసెన్స్ ఉన్నట్టే వాళ్ళకి మనుషుల్ని చంపడానికి లైసెన్స్ ఉంది చజ్జిలకు దోషి ఎవరో నిర్దోషి ఎవరో తెలియకిపోయినా శిక్షావేసే లైసెన్స్ ఉంది ఐ యామ్ కరెక్ట్ యు ఆర్ టాకింగ్ సమ్థింగ్ రాంగ్ ప్రశ్నించడం ప్రజాస్వామియాలో பிரதమకో డయర్ పోలీస్ ఆఫీసర్ ఆఫ్ కోర్స్ కానీ మోర్కంగా ప్రశ్నించడం ప్రజాస్వామ్యం కాదు నీ తల్లిని డాక్టరే హత్య చేశాడన్నానికి నిదర్శనం ఏమిటి అందుకు సాక్షులు ఎవరు నై నై క్షమించండి డీసీపీ గారు ఇది పోలీస్ స్టేషన్ నేను సాక్షిని మీరు పోలీస్ ఆఫీసర్ అంతే ఆల్ రైట్ ఇంతకీ ఏమిటి మీరు చెప్పే సాక్ష్యం చెప్పే సాక్ష్యం కాదు తెచ్చిన సాక్ష్యం ఇదిగోండి కత్తిర భార్గవ తల్లి గారికి ఆపరేషన్ చేసిన డాక్టర్ ఆమె కడుపులో వదిలేసిన కత్తిర చూడండి అందువల్లే ఆవిడ ప్రాణాలు పోయాయి ఆవిడ దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత అందులో ఇద్దరికి అందుకు నేను సాక్ష్యం ఇప్పుడు చెప్పండి ప్రతాపరావు గారు ఒక డాక్టర్ తన నిర్లక్ష్య మూలంగా మా అమ్మను చెప్పడం నేను కాదా ఏమిటలా తెలబడి చూస్తున్నారు ఇంకా నన్ను ఓ శిక్షణ ప్రకారం ఇక్కడ అరెస్ట్ చేసి ఉంచవచ్చునని ఆలోచిస్తున్నారా ఒక పోలీస్ అధికారి మీద తిరగబడి మాట్లాడినందుకు సెక్షన్ త్రీ టూ వన్ ప్రకారం ఇక్కడ అరెస్ట్ చేసి ఉంచవచ్చు లేదు తల్లిని చెప్పిన డాక్టర్ ని హత్య చేయబోవడం నేరమైనని సెక్షన్ త్రీ నాట్ సిక్స్ ప్రకారం ఇక్కడే ఉంచవచ్చు ఇన్స్పెక్టర్ భార్గవ మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ తీసుకున్నా మిస్టర్ భార్గవ యు కెన్ గో

ఏమిటది ఆ భార్గవ గారి హూస్టింగ్ గార్డ్ ఎందుకు హూస్ట్ చేయాలి ఎందుకంటే బాధ్యత గల ప్రభుత్వోద్యోగి అయ్యుండి కూడా మా ఆసుపత్రిలో ఒక డాక్టర్ ని దారుణంగా కొట్టి మద్దతు చేయబోయాడు కనుక అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొట్లాటే గాని ఘర్షణ కాదు కొట్లాటలు మీరు ఎప్పుడైనా రేపరేగా ఉన్నారా షటప్ చట్టం నోరు నువ్వు మూసి మా వారి ఎందుకు చూస్తావు ప్రతాప్ రావు ఆ భార్గవ్ మీద ఏ సెక్షన్ ప్రకారం చర్య తీసుకోవాలో కావాలంటే నేను నీకు చెప్తాను ఏదో ఒక సెక్షన్ ప్రకారం ప్రతి మనిషి మీద యాక్షన్ తీసుకుంటే ఈ దేశంలో ఉన్న చాలా మంది రాజకీయవేత్తలు అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ ఉండరు జైళ్ల గర్వపడిపోకండి అక్కడికే పంపిస్తాం తిరిగి రాకుండా ప్రతాపరావు గనుకే చెప్తున్నాను నడి రోడ్డు మీద చెందిన ఇంజనీర్ రక్తం నా కళ్ళల్లో కదలాడుతూనే ఉంది నా కళ్ళు మిమ్మల్ని వేటాడుతూనే ఉన్నాయి మామూలు వేట కాదు రాజకీయ వేట ఓకే ఓకే నేను చూస్తాను భార్గవ మేము వెళ్తాం రాకరా పసి తండ్రి మోసం చేసి వెళ్ళిపోయాడు ప్రయోజక నయ్యాన్ని తెలిసిన మరుక్షణం అమ్మ మోసం చేసి వెళ్ళిపోయింది ఇక నన్ను వంటరివాణి చేసి మీరు కూడా వెళ్ళిపోతారా వెళ్ళిపోండిరా వెళ్ళిపోండి భార్గవ అభిమానం కోసం ఆప్యాయత కోసం ఆరాటపడే నీ మనసుకి ఏ లోటు రానివ్వనరా ఈ రోజు నుంచి నేను పద్మ ఇక్కడే ఉంటాం నీతోనే ఉంటాం సరేనా థ్యాంక్ యూ రవిశంకర గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ ఇంత అదృష్టవంతో అయిన మీకు ఈ దండ వేయకుండా అడుగు ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేవల్ అతను తెల్లపూల దండ తీసుకొచ్చాడు నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను ఇది వేయించుకోవాలి అదృష్టవంతులు గారు సారీ ఆ కుర్చీలో కూర్చోబోయే మనిషి మహర్జాతకుడు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదే ఉంటో తెలుసా ఇంత అని చెప్పడానికి వీలు లేనంత ఖరీదైంది కొన్ని లక్షలు మీరు ఊ అనండి చాలు ఫిఫ్టీ ఫిఫ్టీ బేసిస్ లో లాగించేద్దాం ఇదేమి ఏరియా కాదు సార్ ఇక్కడ లంచాల పట్టలు బాగా పండుతాయి ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను ఎందుకు సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికి పెన్నులు పెన్సిల్లు ఫైల్లు జారి పడుతుంటాయ్ నీకేం జారిపడలేదు ఐసీ రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిల్లు జారిపడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను అలాగే సార్ ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి ఏదైనా గిట్టుబాటు అవుతుంది అండి ఎవరిని ఏంటి నిజం అనుకుంటారు ఈ దండ ఎంచుకోండి బాబు లేకపోతే గుండె ఆగిపోతే ఆగిపోనివ్వండి దేశానికి ఏ నష్టం రాదు అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లే రే బచ్చా నువ్వు దగలుకో అచ్చా మీరు ఈ ఫైల్ మీద సంతకం ఎట్లేదు మా అయ్య కళ్ళు కాసి మిమ్మల్ని కళ్ళు కూడా కలుపు తాగేస్తాడు జం జమాసం జనాకే ధన్ ధన దన్ ఫక్ ఫటాచే అయ్యోరే చెలే ఏం bagaladandi మీరు ఈ దండ ఎంచుకొని మర్యాదగా ఫైల్ మీద సంతకం పెట్టకపోతే త్రిల్ అయిపోద్ది ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకొని నిలబడాలి ఎర్సాలె వెళ్ళు ఏంటి ఇంకా తిరిలే సరే ఇంతకంటే తిరిలే నేనిస్తా వెళ్ళు చూడు బాబు నువ్వు ఇప్పుడు కూర్చున్న ఏ ఈ సీటు గత 10 మాది ధర్మమో ఆపధర్మవో నువ్వు ఇప్పుడు ఆ సీట్ లోకి వచ్చావు నేను ఆ సీట్లోకి వచ్చింది నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేయడానికి మంత్రి గారు మేము కూడా నీతిగా నిజాయితీగా ఉండబట్టే మంత్రి పదవిలో ఉంటున్నావే కావచ్చు మీరుండేది ఐదేళ్లు మేముండేది ముప్పై మూడేళ్లు ఎవడేడో బ్యాటరీ ఉంది హలో మంది బ్యాటరీ కాదు డైనమో ఎప్పుడు డబుల్ ఛార్జీ లో ఉంటుంది అన్న ఎవడేడో నీ గాలి చెప్తా ఉన్నాడు రాజకీయ నాయకుల బతుకులు గాలి తీసిన టైర్ లాంటివి కంగారు పడకండి చూడు బాబు మంచి వయస్సులో ఉన్నావు ఉండాలా మాత్రం పౌరుషం నీ వయసులో మేం కూడా ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ కంఠనాల తెగిపోయలే అరిచాం ప్రయోజనం కనిపించక పార్టీ జెండా మార్చాం అంతే పాకల్లో ఉన్న వాళ్ళ మేడల్లోకి వచ్చాం మీరు పాకలో నుంచి మేడల్లోకి వచ్చినా తిరిగి మేడల్లో నుంచి పాకలోకి మారినా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను ఇప్పుడు ఇక్కడికి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వచ్చాను నా ప్రతి నిమిషానికి ప్రజాధనాన్ని జీతంగా తీసుకుంటున్నాను దయచేసి నా టైం వృధా చేయకుండా నన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటో చెప్పండి నువ్వు సూటిగా చెప్తున్నావు కనుక నేను కూడా ముక్కు సూటిగా చెప్తున్నాను మా తాలూకు ఫైల్ ఏవి నీ టేబుల్ మీదకి వచ్చినా ఆలోచించకుండా సంతకం పెట్టాలి ఊరికే అనుకో డబ్బులు కూడా ఇత్తావు అనే ఇత్తో అందరిపడి కాదనే కనుక ఈ ఊరే నించి పెట్టి వెళ్ళిపోవాల్సి వస్తే ఈ ఊరే కాదు ఈ రాష్ట్రంలోనే ఉండావు మీ బెదిరింపులకు భయపడితే ఏమవుతుంది నేను చదువుకున్న ఇంజనీరింగ్ చదువు సుఖపడుతుంది సో నేను మీకు లొంగను బెదరను లోబడను భావి భారత నాయకుడు మా గొప్పగా మాట్లాడేది ఎత్తగా నేను దచ్చుకునేది పోట్ల గెత్తలాగా ఉన్నాడు అని దీని గురించి ఎంత ఆలోచన ఎందుకంటే మీరు ఊ అనండి మన కాళ్ళు దాసిన పంపించి తిరిగి చేసి వేస్తాను అన్నానయ్యాల్ ఎవడరా మీలో భార్గవ్ అంటే నువ్వా దయచేయండి దయచేయండి పరిస్థితి ఇదే కూర్చొని వచ్చేస్తాడు

జం జమా సట్ చం చిలాకే ధన్ ధన్ ఫట్ ఫటాకె నా కొడుకునే కొడతావురా నోరు జారితే నిన్ను కొడతా పనిండొచ్చల గనక నిన్ను వదిలి ఈ ఫైల్ మీద సంతకం పెట్టు ఇంకొక క్షణంలో నువ్వు విగ్రహించి వెళ్ళకపోతే ఈ ఫైల్ మీద కాదు నీ కేళ్ళ మీద పెడతాను సంతకం ఆయ్ ఇది గవర్నమెంట్ ఆఫీస్ అయిపోయిందిరా లేకపోతే నిన్ను కన్ను కుండలో కలుపుకు తాగేసేవాడిని ఆఫీస్ అని వెనకడుతున్నావా నీ ఇష్టం ఎక్కడికి రమ్మంటావు చెప్పు సాయంత్రం ఐదు గంటలు దాటాక నీ పేటకి నీ వీధికి నీ ఇంటికి ఎక్కడికి వెళ్తావో చెప్పు అక్కడికి వచ్చి ఇప్పుడు ఈ కుండబెళ్ళంటే నీ బాబు పట్టుకోవడం పగులుతుంది వెళ్ళండి హలో హాయ్ హాయ్ సాయంత్రం ఐదు గంటలకి మనం పార్క్ లో కలుసుకోబోతున్నాం సారీ ఇప్పుడే ఒక రోడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చాను సాయంత్రం ఐదు గంటలకి ఊరి బయట కొండల మధ్య కొట్టుకుందామని జోకా కాదు నిజం ఇదిగో కుర్రావుడై నీ మొహం చుట్టే పాలు వేడతా ఉన్నట్టు పల్నాటి యుద్ధంలో బాలచంద్రులాగా పద్మ యూధంలో అభిమన్యుగా నిన్ను సంపటం నాకు ఎత్తం లేదు మర్యాదగా ఫైల్ మీద సంతకం పెట్టి ఆ డబ్బు తీసుకో సంతకం పెడతాను ఫైల్ మీద కాదు మీ లైఫ్ మీద నన్ను రచ్చగొట్టు మన బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతా ఉంది అయితే నీ బ్యాటరీని డౌన్ చేయమంటావా తీసుకెళ్తా లత మార్గం ఎక్కడ కనిపించడి ఇక్కడికే రౌడీలతో ఫైట్ చేయడానికి వచ్చాడని చెప్పావు నిజంగా అతను చెప్పాడు బాబాయ్ ఏం దర్శనంలో ఉన్నవుతున్నావు జాతకాకి ఇక్కడ తీసుకొచ్చి పారేశావా కత్తులతో పడుతావరన్నా ఈ రోజా ఒక్క చూపుతో మహామహన్ సైతం శాసించగలదని కూడా నీకు తెలుసా నన్ను తప్ప అంటే తెలుసాంతగా తిన్ను చూశావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకుని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడుబట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మవ్ కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేల